జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
ఓం సత్యనారాయణ.
కూడా మీకు తెలుసు, సారక్కపతి గారు ఇక్కడ నుంచి కాంటాక్ట్ చేయడం జరిగింది. అయితే బంధువులారా, ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నారు, మన సోదరుడు మన మంత్రివర్యులు
సామాన్యమైన కార్యకర్తలాగా, ఒక రైతు బిడ్డలాగా అట్టడుగు నుంచి ఈ యొక్క మరి వచ్చినటువంటి వ్యక్తి మహనీయులు పార్టీలో కానివ్వండి, ప్రజల్లో కానివ్వండి పాటుపడుతూ వారు అహర్నిశలు అంబర్పేట ఎమ్మెల్యేగా ఉన్న ఇప్పుడు సికింద్రాబాద్ యొక్క పార్లమెంట్ సభ్యులుగా కానివ్వండి, కేంద్ర మంత్రివర్యులుగా కానివ్వండి, కుల సంఘం వాళ్ళని ఎక్కువ అందరినీ కూడా దిగాల్సిందిగా కోరుతున్నాము. మరి మిగతా వాళ్ళు సార్ ఒక్క నిమిషం, సార్ సార్ ఒక్క నిమిషం సార్.
కదా. మడమ తిప్పని యోధుడు కిషనన్న మన తెలంగాణ అండదండ నీవన్నా. మడమ తిప్పని యోధుడు కిషనన్న మన తెలంగాణ అండదండ నీవన్నా. పుట్టితే ముత్యంరా, పుట్టితే రక్తంరా, తడబడితే కట్టంరా, తిరగబడితే సింహంరా, తిరగబడితే సింహంరా, తిరగబడితే సింహంరా. మడమ తిప్పని యోధుడు కిషనన్న మన తెలంగాణకు నువ్వు అండన్నా. మడమ తిప్పని యోధుడు కిషనన్న మన తెలంగాణకు నువ్వు అండన్నా. మొన్ననే చూసినాం, రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్
ఈ యొక్క సభ పెట్టాలని చెప్పి అలయ్ బలయ్ కార్యక్రమం పెట్టడం జరిగింది. వారిని ఎవరైతే ఈ ఆట అనుకుంటున్నారో, ముఖ్యంగా నేను ఈరోజు గత ఎన్నికల్లో మనకు అన్ని పార్టీలు అన్యాయం చేశాయి.
కదా. మడమ తిప్పని యోధుడు కిషనన్న మన తెలంగాణ అండదండ నీవన్నా. మడమ తిప్పని యోధుడు కిషనన్న మన తెలంగాణ అండదండ నీవన్నా.
ముట్టితే ముత్యంరా, ముట్టితే రక్తంరా, తలబడితే ఖడ్గంరా, తిరగబడితే సింహంరా, తిరగబడితే సింహంరా, తిరగబడితే సింహంరా. మడమ తిప్పని యోధుడు కిషనన్న, మన తెలంగాణకు నువ్వు అండన్నా. మడమ తిప్పని యోధుడు కిషనన్న, మన తెలంగాణకు నువ్వే అండన్నా. మొన్ననే చూసినాం, రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్.
సికింద్రాబాద్ ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సికింద్రాబాద్లో నిర్వహించినటువంటి దసరా అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొన్నాను. మనకందరికీ తెలుసు, మన హిందువులకు సంబంధించినటువంటి అన్ని పండుగలు, అది గణేష్ నవరాత్రులు కావచ్చు, బోనాల పండుగ కానీ, లేక దసరా నవరాత్రులు కానీ, ఏ పండుగ అయినా అన్ని పండుగల్లో కూడా కులాలన్నిటి కూడా పక్కన పెట్టి అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా ఐకమత్యంతో అన్నదమ్ములుగా, కుటుంబ సభ్యులుగా పండుగలు నిర్వహించేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయము మన హిందూ సమాజంలో ఉంది. గ్రామాలలో కూడా రాజకీయపరమైనటువంటి విభేదాలున్నా, ఆస్తులకు సంబంధించినటువంటి తగాదాలున్నా కూడా అన్ని కుటుంబాలందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో పండుగలు నిర్వహించేటువంటి సాంప్రదాయము మన హిందూ సమాజంలో ఉంది. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాము, మన హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణలో కానీ మనకున్న పండుగలు దేశంలో ఏ ప్రాంతంలో ఉండవు. మన ప్రాంతంలో మన హిందువులకు ఉన్నటువంటి పండుగలు, ప్రత్యేకంగా బోనాల పండుగ మనకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండుగ, బతుకమ్మ పండుగ మనకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండుగ, ఏ రాష్ట్రంలో కూడా ఉండనిటువంటి పండుగలు మన తెలంగాణలో ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దీపావళి సీజన్ వచ్చింది. దీపావళి అయిపోయిన తర్వాత స్వామి అయ్యప్పకి సంబంధించినటువంటి పండుగలు ఉంటాయి. అది అయిపోతుందో లేదో సంక్రాంతికి అద్భుతంగా గ్రామీణాల్లో గ్రామ గ్రామాన పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజలు కూడా మరి గ్రామాలకు వెళ్ళి ఎక్కడ పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎక్కడ చదువుకున్నామో, మన భూములేంటి, మన ఇల్లేంటి, మన బంధువులేంటి, మన ఊర్లో ఉన్నటువంటి మన సోదరులేంటి, ఆ రకంగా చిన్ననాటి జ్ఞాపకాలేంటి తెలుసుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఆ రకంగా అద్భుతమైనటువంటి రచన మన పెద్దలు మన పండుగల సందర్భంగా మరి ప్రకృతిని ఆరాధించేటువంటి పండుగలు కావచ్చు, మన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నటువంటి కావచ్చు, లేకపోతే వస్తున్నటువంటి ఋతువుల ఆధారంగా ఏర్పాటు చేసుకున్నటువంటి పండుగలు కావచ్చు, అద్భుతంగా పెద్దలు మనకి ఇచ్చిపోయారు. అది గొప్ప వారసత్వం మన ప్రజలు మరి ఈరోజు ఉపయోగించుకుంటున్నాము. ఆ రకంగా ఈ యొక్క ముదిరాజ్ సంక్షేమ సంఘం కూడా ఈరోజు అలై బలైలో అందరిని ఆహ్వానించి మరి ఈ పండుగ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి నా ధన్యవాదాలు.
స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్ల అంశంపై సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్తుంది.
ఇప్పుడు అలై బలై కార్యక్రమం ఇది పోతుంది రాదు.